హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా కెసిఆర్కు తీవ్ర అస్వస్థత, షాక్లో కుటుంబం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
కెసిఆర్ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న కెసిఆర్ గత పన్నెండు రోజులుగా తీవ్ర అస్వస్థతకు గురయ్యారని సమాచారం. ఇక కెసిఆర్ ప్రస్తుతం గజ్వేల్ నియోజకవర్గంలోని ఫామ్ హౌస్లోనే ఉన్నారని తెలుస్తుంది.
యశోద హాస్పిటల్ బృందం ఫామ్ హౌస్లో వారం రోజులుగా ఎమర్జెన్సీ యూనిట్ నెలకొల్పి కెసిఆర్ ఆరోగ్యాన్ని నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఇక కెసిఆర్కు అత్యాధునిక వైద్య చికిత్స అందించడానికి వీలుగా ఉండే పరికరాలు నాలుగు రోజుల క్రితమే అంబులెన్స్లో ఫామ్ హౌస్కి తీసుకువచ్చారు. తనని ఆసుపత్రిలో చేర్చితే పార్టీ శ్రేణుల్లో అయోమయం నెలకొంటుంది. అలాగే ఎమ్మెల్యేలు కూడా చేజారిపోతారని కుటుంబ సభ్యులను కెసిఆర్ వారించినట్లు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోవటం, తుంటి ఎముక విరగడం, ఇక లోక్సభలో అయితే సున్నా స్థానాలు రావడం, ఐదు నెలలుగా కూతురు కవిత తీహార్ జైల్లో ఉండటం, కుటుంబ సభ్యుల కలహాలు వంటి వరుస ఘటనలతో కెసిఆర్ తీవ్ర మనోవేదన చెందారని తెలుస్తుంది. ఇక పార్టీని నడిపించే శక్తి లేని కేటీఆర్, తప్పించుకుని తిరిగే మనస్తత్వం ఉన్న హరీష్ రావు, దాంతో పార్టీని నడిపించే నాయకుడు లేక బీఆర్ఎస్ శ్రేణుల్లో ఆందోళన నెలకొంది. ఇక కెసిఆర్ అస్వస్థ విషయం ముఖ్యంగా ఎమ్మెల్యేలకి విషయం తెలియకూడదని, తెలిస్తే వాళ్ళు కూడా పార్టీ మారిపోయే ప్రమాదం ఉందని ఎమ్మెల్యేలని విదేశీ పర్యటనకు తీసుకెళ్లారని సమాచారం. అలాగే ఇక కెసిఆర్ తీవ్ర అస్వస్థ విషయం తెలిసిన కొందరు నాయకులు హెల్త్ బులెటిన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.